టీడీపీ కార్యకర్తలు పసుపు బిళ్ళ వేసుకుని ఏ ఆఫీస్కైనా వెళ్ళండి, మీకు కుర్చీ వేసి టీ ఇచ్చి మరీ వారు మర్యాదిస్తారు, పనిచేస్తారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు శ్రీకాకుళంలో మంత్రి అచ్చెన్నాయుడు. టీడీపీ కార్యకర్తలు పసుపు బిళ్ళ వేసుకుని ఏ ఆఫీస్కైనా వెళ్ళండి, మీకు కుర్చీ వేసి టీ ఇచ్చి మరీ పని చేసి పెడతారు అని అన్నారు. ఏ అధికారైనా తన మాట జవ దాటితే ఏమవుతుందో వారికి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదన్నారు. తాను చంద్రబాబుకి రుణపడి ఉంటారని, ప్రాణత్యాగానికైనా సిద్ధమని అన్నారు అచ్చెన్నాయుడు. కేంద్ర మంత్రిగా రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రిగా అచ్చెన్న పదవులు చేపట్టాక తొలిసారి జిల్లాకు వచ్చిన సందర్భంగా శ్రీకాకుళంలో వారిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అచ్చెన్నాయుడు హాట్ కామెంట్స్ చేశారు.
ఐదు సంవత్సరాల అవమానాలు పడ్డారు. నేను మాటిస్తున్నాను, రేపటి నుంచి, రేపు అధికారులకు సమావేశం పెట్టి చెప్తాను, రేపటి నుంచి ప్రతి కార్యకర్త ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఏ ఆఫీస్కి వెళ్ళినా మీరు పసుపు బిళ్ళ పెట్టుకొని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పని ఏంటని అడిగి మీ అందరికీ పని చేయించే విధంగా అధికారులకు లైన్లో పెడతాను. ఎవరైనా ఒకలో ఇద్దరు నా మాటకు జవదాడితే ఏమవుతారో వారికి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాను.